శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 27వ అధ్యాయము. ఆ ప్రకారంగా రాముడు శత్రుఘ్నునికి లవణాసురుణ్ణి ఎలా చంపాలో వివరంగా చెప్పాడు. శత్రుఘ్నుని సాయంగా 4000 గుర్రాలు, 2000 రథాలు, 100 ఏనుగులు, ఇంకా కాల్బలమును పంపాడు. సైన్యమును పోషించడానికి అతని వెంట 1,00,000 బంగారు నాణెములు గల బండ్లను పంపాడు. వినోదము కొరకు అనేక మంది నర్తకీమణులను పంపాడు. రాముడు శత్రుఘ్నునకు మరొక విషయం కూడా చెప్పాడు. శత్రుఘ్న, ముందు సైన్యాన్ని పంపు. ఆ సైన్యం ఎవరిదో తెలియనివ్వకు. తరువాత నీవు వెళ్ళు. నీవు లవణుని మీదకు దండయాత్రకు వస్తున్నట్టు లవణునికి తెలియనివ్వకు. వాడికి నీ మీద ఎటువంటి అనుమానము రానియకు. అప్పుడే వాడిని నీవు చంపగలవు. ఒకసారి వాడికి నీవు ఎవరో తెలిస్తే నిన్ను బ్రతకనివ్వడు. ఇప్పుడు గ్రీష్మ ఋతువు. వర్ష ఋతువు ప్రారంభం కాగానే అతనిని చంపడానికి బయలుదేరు. నీ సైన్యములను గ్రీష్మ ఋతువులోనే గంగానదిని దాటించు. వర్షములు మొదలైతే గంగానదిని దాటడం కష్టం. నీ సైన్యమును గంగానదీ తీరంలో విడిది చేయించు. నువ్వు ఒంటరిగా వాడి దగ్గరకు వెళ్ళు. అవసరమైతే నీకు సాయంగా నీ సైన్యం వస్తారు. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే గాని నీవు వాడిని చంపలేవు అని పలికాడు రాముడు. రాముని మాటలను శ్రద్ధగా విన్నాడు శత్రుఘ్నుడు. వెంటనే తన సేనాధిపతులను పిలిచాడు. వారికి రాముడు చెప్పిన సూచనలన్నీ ఇచ్చాడు. ముందు సైన్యమును పంపాడు. శత్రుఘ్నుడు తన తల్లులైన కౌసల్య, కైకేయి, సుమిత్రల ఆశీర్వాదమును తీసుకున్నాడు. కులగురువు వశిష్ఠుల వారికి నమస్కరించి ఆయన ఆశీర్వాదము తీసుకున్నాడు. రామునికి నమస్కరించాడు. ముందు తన సేనలను పంపి వారి వెంట తాను కూడా బయలుదేరాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 67వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.